హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ చీకటి తొలగిన రాత్రి part 2లోకి వచ్చేసాము. యాక్చువల్లీ ఒక్కటే పార్ట్లో చదివి వినిపిద్దాం అనుకున్నా, అది చాలా టైం అయ్యిద్ది అనిపించింది. అందుకే ఇలా పార్ట్స్ వైజ్గా చదవటం అయింది. నిన్న మనం ఏం చెప్పుకున్నాము? మీనాక్షి వాళ్ళ బావ వెనక నుంచి చూస్తూ మీనాక్షిని శాంతిని పోల్చుకుంటూ ఉంటాడు. మీనాక్షి శాంతి ఇద్దరిలో ఎవరు అందంగా ఉంటారు? జవాబు చెప్పటం ఎవరికైనా కష్టమే. విడివిడిగా చూస్తే ఇద్దరూ అందగత్తెలే. ఇద్దరిలో ఎవరెక్కువ అంటే ఆ ప్రశ్నకి జవాబు చెప్పలేరు. సంపెంగ పువ్వు, సన్నజాజి మొగ్గ పక్కపక్కన పెట్టి రెండిట్లో ఏది ఎక్కువ బాగుంది అంటే జవాబు ఎవరు చెప్పగలరు? దేని అందం దానిదే, దేని సౌరభం దానిదే. అలాగే మీనాక్షి శాంతి. మీనాక్షి అందంలో పొంకం సౌష్ఠవం కనిపిస్తుంది. శాంతిలో సౌకుమార్యం లాలిత్యం ఎక్కువ. సన్నజాజి మొగ్గలాగే ముట్టుకుంటే కందిపోయే నాజూకుతనం ఉంది. మీనాక్షి గుండ్రంగా, నున్నగా, బింకంగా బంతిపూలా ఉంటుంది. మగవాళ్ళ కళ్ళతో చూస్తే మీనాక్షి సెక్సీగా ఉందనిపిస్తుంది. మగవాడిని కవ్వించే అందం మీనాక్షిది, అది శాంతిలో లేదు. ఆకుపచ్చ షిఫాన్ చీర మీద పెద్ద పెద్ద గులాబీ పూలు, ప్రింటు, లైట్ గ్రీను జాకెట్టు, కళ్ళకి కూలింగ్ గ్లాసులు, స్కార్ఫ్తో ముందుకు వెళ్తున్న మీనాక్షి నడకలో వయ్యారం ఉంది. సన్నంచు లేత నీలం కంచి చీర, మోచేయి జాకెట్తో శాంతి మీనాక్షి పక్కన చాలా నిరాడంబరంగా కనిపిస్తుంది. శాంతి అంతే, ఈ కాలం వాళ్ళలాగా తయారవదు. ఎన్నిసార్లు చెప్పినా అంతే. అన్ని విషయాల్లో మీనాక్షి ముందు శాంతి తీసేసినట్టుగానే అనిపించసాగింది నాకు. మీనాక్షిని చూస్తుంటే ఏమనిపిస్తుందో తెలుసుకునే ముందు నాదో చిన్న విజ్ఞప్తి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే విధానం నచ్చితే లైక్ చేయండి. zoo అంతా తిరిగి elephant ride, బోట్ షికారు అన్నీ పూర్తయ్యేసరికి 6 గంటలైంది. ఇంటికి వచ్చేసరికి 7 అయింది. పూరిలో బిఎన్ఆర్ hotel సముద్రం ఎదురుగా ఉంటుంది. సముద్రానికి దగ్గరగా ఉండటంతో weekends కి, సెలవులకి వచ్చే foreigners ఆ hotel ఎప్పుడూ నిండుగానే ఉంటుంది. రూమ్ బుక్ కావాలంటే కనీసం 20 రోజుల ముందన్నా బుక్ చేసుకోవాలి. ఆ hotel నుంచి తిన్నగా సముద్రం వైపు సముద్రపు ఒడ్డు వరకు సిమెంట్తో Footpath వేశారు. swimming కి వెళ్ళదలిచిన వాళ్ళందరూ హోటల్లోనే డ్రెస్ అయ్యి తిన్నగా సముద్రం ఒడ్డుకి వెళ్ళిపోతారు. పైన ఏ Baat రూపో dressing gown కప్పుకొని. hotel అంతా తెల్లవాళ్లతో, పిలిచేసరికి హాజరయ్యే తెల్లబట్టల నల్ల అటెండర్తో కళకళలాడుతూ ఉంటుంది. విదేశీ పద్ధతుల్లో భోజనం, breakfast వగైరాలు సర్వ్ చేస్తారు. ముందుగానే మా కోసం 2 రూములు బుక్ చేశారు. ఉదయం బయలుదేరి 9 గంటలకల్లా పూరి వచ్చేసాం. కారు hotel ముందు ఆగేసరికి తెల్ల టోపీలు పెట్టుకున్న బైస్త వాళ్ళు గదాయి చోఖీ బాబు అంటూ చుట్టుముట్టారు. వీళ్ళెవరు, ఏమంటున్నారు? రామావతారం కుతూహలంగా అడిగాడు. బెస్తవాళ్ళు సముద్రంలో స్నానం చేస్తారా అని అడుగుతున్నారు. ఈత రాని వాళ్ళని పట్టుకొని జాగ్రత్తగా స్నానం చేయిస్తారు. సరిగా ఈదలేని వారికి పక్కన ఉండి జాగ్రత్తగా చూస్తారు. వీళ్ళకి ఇదే వృత్తి. రోజుకి అదమం 100 రూపాయలైనా సంపాదిస్తారు. సాధారణంగా ఇక్కడికి వచ్చే foreigners అందరూ swimming కే వస్తారు. పిల్లలని వీళ్ళకి అప్పచెప్పి చూడమంటారు. swimming కి వెళ్ళినప్పుడు కారు రాగానే పట్టుకుంటారు అందరినీ అని చెప్పాను. నై ఎదైనై అమై రోయి బాకు ఆసిచ్చి పోరో దేకిబా అంటూ వాళ్ళని పంపేశాను. గదుల్లో సామాను సర్దుకొని కాఫీ తెప్పించుకు త్రాగాము. ముందు దేవాలయానికి వెళ్దామా, సముద్రం దగ్గరికి వెళ్దామా? మీనాక్షిని అడిగాను. ఆ ముందు సముద్రం దగ్గరికే వెళ్దాం. swimming కి అవకాశమే లేదు కలకత్తాలో. పిల్లలకి swimming అంటే చాలా ఇష్టం. చిన్నపిల్లల సరదా పడి లేచిపోయింది మీనాక్షి. మీనాక్షికి swimming బాగా వచ్చట. తరచూ weekends కి సముద్ర తీరాలకే వెళ్ళేవారట. swimming సూట్ వగేరా తెచ్చుకొని వచ్చింది. రామావతారానికి swimming రాదట. ఆయనకి నీళ్ళంటేనే భయం. swimming ఏమిటి నా మొహం, చెప్పేగా ఉత్త బుద్ధావతారమని వెక్కిరిస్తూ అంది మీనాక్షి. రామావతారాన్ని నేను పిలిస్తే మీరు వెళ్ళండి. I'm not interested in swimming. మీరంతా వెళ్ళండి, కాసేపు హాయిగా పడుకుంటాను బద్ధకంగా అన్నాడు. శాంతి రానంది. శాంతికి ఈత రాదు. శాంతికి ఓ విధంగా నీళ్ళంటే భయమే. పోనీ ఊరికే ఒడ్డున కూర్చోండి, వచ్చి సముద్రం చూతురుగాని రండి అని బలవంతం పెట్టాను. మీనాక్షి నేను ఇద్దరం వెళ్ళాలంటే కాస్త బిడియం అనిపించి పిలిచాను. రండి బాబు, ఇంత దూరం పడుకోవడానికి వచ్చారేమిటి, అక్కడొచ్చి కూర్చోండి మీనాక్షి బలవంత పెట్టింది. విధిలేనట్టు లేచాడు రామావతారం.
మీనాక్షి బట్టలు మార్చుకోవడానికి వెళ్ళింది. మీనాక్షి పిల్లలిద్దరూ swimming సూట్లు వేసుకొని అప్పుడే తయారైపోయారు. మా వాళ్ళిద్దరికీ ఈత రాకపోయినా నీళ్ళల్లో గెంతాలని సరదా. శాంతి ఇద్దరికి బట్టలు మార్చి చిన్న చిన్న కడ్రాయర్లు కట్టింది. నేను బట్టలు మార్చుకొని swimming ట్రక్ తొడుక్కొని Baat Roop కట్టుకొని వచ్చాను. బ్యాగ్లో తువాళ్లు పెట్టింది శాంతి. డ్రెస్ అయి వచ్చిన మీనాక్షి వంక చూడ్డానికి నాకు కాస్త అదోలా అనిపించింది. సిగ్గుపడి ముఖం తిప్పుకున్నాను. ఆకుపచ్చ bikini పైన తొడుక్కున్న పల్చటి నైలాన్ నెగ్గులో లాల్చీలోంచి కనిపిస్తుంటే అదోలా ఫీల్ అయ్యాను. మన ఆడవాళ్ళు swimming సూట్లు, బికినీలు కట్టుకోవటం అలవాటు లేకపోవటం చూడకపోవటం నుంచి అలా అనిపించి ఉంటుంది. విదేశంలో ఇది సర్వసాధారణం. స్విమ్మింగ్లు అవి బాగా అలవాటైన మీనాక్షి మాత్రం ఏమాత్రం సంకోచం లేకుండా వచ్చి నిల్చుంది. సముద్రం దగ్గరికి రాగానే పిల్లలని ఇద్దరు బెస్తవాళ్ళకి అప్పచెప్పాం, జాగ్రత్తగా స్నానం చేయించమని, చూడమని. రామావతారం, శాంతి ఇసుకలో కూర్చున్నారు. బీచ్ వడ్డంతా విదేశీ స్త్రీ పురుషులతో నిండుగా ఉంది. కొంతమంది ఈత కొడుతున్నారు. swimming అయి అలసిపోయి కొందరు ఇసుకలో పడుకొని సూర్యరశ్మి తడి శరీరాలకి ఇంకించుకుంటున్నారు. పిల్లలు ఒడ్డున గెంతుతూ ఆడుకుంటున్నారు. మరికొంతమంది నీటిలో బంతి ఆట ఆడుతున్నారు. ఇద్దరిద్దరు బెస్తవాళ్ళు ఈత రాని వాళ్ళని చెరో చెయ్యి పుచ్చుకొని దూరంగా సముద్రంలో ముంచి పైకి లాగుతున్నారు. ఎప్పుడు నిండుగా ఉండే పూరీ సముద్రపు ఒడ్డున అందంగా తీర్చిదిద్దడానికి ప్రభుత్వం ఎందుకు పూనుకోదో నాకు అర్థం కాదు. ఎంతోమంది విదేశీయులు వచ్చి వచ్చిపోయే ఆ బీచి ఒడ్డున సరి అయిన ఏర్పాట్లు ఏమీ లేవు. బట్టలు మార్చుకోవడానికి, మరీ ఎండగా ఉన్నప్పుడు కూర్చోడానికి నీడ ఉన్న ప్రదేశాలు, అలసి సొలసిన వారికి చల్లని పానీయాలు లభ్యమయ్యే క్యాంటీన్లు ఏర్పాట్లు, విద్యుత్ శక్తి వగైరా సదుపాయాలు ఎందుకు చేయరో. అక్కడక్కడ ఈత చేపలు దడిలా కట్టారు బట్టలు మార్చుకోవడానికి, నీడ కోసం. అవి చూసి విదేశీయులు ఎంత నవ్వుకుంటారోనన్న బాధన్నా లేదు మన ప్రభుత్వానికి. ఏ సదుపాయాలు లేకపోయినా పూరి సముద్రం ప్రసిద్ధిగాంచడానికి కారణం ఒక్కటే కనిపిస్తుంది నాకు. ఈస్టర్న్ ఇండియాలో అంటే బీహార్, బెంగాల్, అస్సాం వగైరా రాష్ట్రాలకంతటికీ దగ్గరగా సముద్ర తీరం ఒరిస్సాలో పూరిలోనే ఉండటం చేత సముద్రం అంటే వెర్రెత్తిపోయే విదేశీయులందరూ సెలవులకి పూరియే వస్తుంటారు. కలకత్తా నుంచి ప్లేన్లో Bhubaneswar వచ్చి అక్కడి నుంచి కార్లు వీకెండ్కి పూరి వెళ్ళే ఎందరో విదేశీయులను చూశాను. అందుకే Bhubaneswar ఎయిర్పోర్ట్లో ఎందరెందరో విదేశీయులు కనిపిస్తారు. పూరి బీచ్ని అందంగా తీర్చిదిద్ది ఇంకొన్ని వసతులు కల్పిస్తే ఇంకా అనేక మంది విదేశీయుల్ని ఆకర్షిస్తుందనడానికి సందేహం లేదు.
మీనాక్షి నేను swimming కి బయలుదేరాం. మీనాక్షి ఏమాత్రం సంకోచం లేకుండా నెగిలిజీ విడిచేసి నీళ్ళ వైపు పరిగెత్తింది. కానీ మీనాక్షి ముందు ఉత్త swimming సూట్తో నిల్చోవాలంటే నాకెందుకో సిగ్గనిపించింది. శాంతి మాట్లాడకపోయినా ఆమె కళ్ళు నన్ను, మీనాక్షిని నిశితంగా పరిశీలిస్తున్నాయి. శాంతి ముఖం అదోలా అయ్యింది అనిపించింది. మీనాక్షిని ఆ డ్రెస్లో చూసి రామావతారానికి ఇదంతా అలవాటే కనుక ఏ భావం కనపడలేదు అతనిలో. Don't go too far Meena, పరిగెడుతున్న మీనాక్షి వెనకే కేకేశాడు రామావతారం. It's all right silly, మరీ చాదస్తం అంది నవ్వుతూ నాతో. పేరుకి తగ్గట్టు చాప పిల్లల చురుకుగా ఈదుకుంటూ వెళ్ళిపోతుంది మీనాక్షి. చిన్నప్పుడు బాగా అలవాటున్నా ప్రస్తుతం అలవాటు పోయి మీనాక్షిని అందుకోలేకపోతున్నాను. ఓ అరగంట ఈది నీళ్ళల్లో వెల్లికిలా పడుకొని తేలసాగింది మీనాక్షి కాళ్ళు చేతులు ఆడిస్తూ. ఆ ఒడ్డు నుంచి ఎంత దూరం వచ్చామో తెలియదు. అలసట అనిపించింది. కొన్ని గజాల దూరం ఈదుకుంటూ వెడితే ఒడ్డు కనిపించేట్టుంది. మీనాక్షితో ఆ మాటే చెప్పాను. అనుకున్నట్టుగానే కొంత దూరం ఈదేసరికి ఒడ్డు వచ్చింది. ఈ ఒడ్డు అంతా నిర్మానుష్యంగా ఉంది. బెస్తవాళ్ళు విరిగిపోయిన పడవలు, చిరిగిన వలలు మాత్రం ఉన్నాయి. ఆయాసంతో ఇద్దరం ఇసుకలో వాలిపోయాం. అబ్బా బావా, చాలా దూరం వచ్చేసినట్లున్నాం కదూ అంది మీనాక్షి. అన్నాను మాట్లాడలేక. ఓ 5 నిమిషాలు ఉంటే గాని మాట్లాడలేకపోయాను. తర్వాత కళ్ళు విప్పి చూశాను. మీనాక్షి తల కింద చేతులు పెట్టుకొని కళ్ళు మూసుకొని పడుకుంది. తడిసిన ఆకుపచ్చ bikini ఆమె వంపు సొంపులని స్పష్టంగా చూపెడుతుంది. తెల్లగా నున్నగా మెరుస్తుంది శరీరం. ఆమె ఒంటి మీద నీటి బిందువులు ఎండకి తలతలా మెరుస్తున్నాయి. అలా మీనాక్షిని చూస్తుంటే ఎందుకో నా శరీరం చిన్నగా కంపించింది. ఆ క్షణంలో నా మనసులో ఏ భావం ఉందో చెప్పగలిగే మాట లేదు. తదేకంగా చూస్తున్న నేను హఠాత్తుగా మీనాక్షి కళ్ళు తెరవటంతో పట్టుపడ్డ దొంగల తడబడి చూపు మరల్చుకున్నాను. బావా అంది మీనాక్షి నా కళ్ళల్లోకి చూస్తూ. నేను అప్పుడే మీనాక్షిని చూస్తున్నట్టు అటు తిరిగాను. అబ్బా ఎన్ని ముత్యాలో అన్నాను నవ్వుతూ. ఏవి ఎక్కడా? హడావుడిగా పక్కకు తిరిగి మోచేయి మీద ఆనుకొని లేచింది మీనాక్షి. అవిగో అన్నాను మీనాక్షి ఒంటి మీద మెరుస్తున్న నీటి ముత్యాల్ని చూపిస్తూ. మీనాక్షి తన శరీరం వంక చూసుకొని అరక్షణం సిగ్గుపడింది. పో బావా, ఇంకో నిజం అనుకున్నాను.
పూరి సముద్రం గవ్వలు, శంఖాలు వగైరాలకి ప్రసిద్ధి కదా, ముత్యాలు కూడా దొరుకుతాయనుకున్నాను అని అంది. అమ్మా, ఎంత ఆశ, హారం చేయించుకుందాం అనుకున్నావా అని అడిగాడు. మీనాక్షి రెండు దొర్లు దొర్లి నా దగ్గరికి వచ్చి మోచేయి మీద ఆని నా మొహంలోకి వంగి చూసింది కొంటిగా. అమ్మో, బావగారికి సరసం కూడా తెలుసన్నమాట అంది చిలిపిగా నా తడి జుట్టు గుప్పెడితో పట్టుకొని అటు ఇటు గుంజింది. నా మీదకి వంగున్న మీనాక్షి తగిలి తగలని అర్ధనగ్న శరీరం, వంటిని పూర్తిగా కప్పని ఆ దుస్తుల్లో నుంచి కనిపించే మీనాక్షి సౌష్ఠవం చూసి వేడి రక్తం పొంగింది. కళ్ళు గట్టిగా మూసుకున్నాను. లేకపోతే ఈ పాడు మనసు శరీరం ఏకమయ్యి ఏం చేయకూడనిది చేయిస్తుందో నా చేత అనుకుంటూ. మీనాక్షికి ఎంత చొరవ, నిర్భయం, పరాయివాడినన్న ఆలోచన కూడా లేనట్టు ఎంత నిర్భయంగా నా పక్కన పడుకుంది. నా మీద అంత నమ్మకమా, లేక నా నిగ్రహం, ప్రయోజకత్వం పరిశీలిద్దామనా? మీనాక్షి అభిప్రాయం ఏమిటో తెలుసుకోలేకపోయాను. ఆ కళ్ళల్లోకి ఎంతసేపు చూసినా కొంటెతనం మాత్రం కనిపిస్తుంది. ఎక్కువసేపు మీనాక్షిని ప్రక్కన నుంచుకొని నిగ్రహం చూపడం నా వల్ల కాలేదు. నా శరీరం వశం తప్పకముందే వివేకము సంస్కారము చెప్పలేను కానీ తట్టి లేపాయి. లేక పిరికితనమన్నా కావచ్చు. చటుక్కున లేచి కూర్చున్నాను. పద మీనాక్షి, వెళ్ళిపోదాం అన్నాను. అప్పుడేనా బావా అంది అదోలా చూస్తూ. అప్పుడేనా ఏమిటి, మనం వచ్చి 2 గంటల పైన అయింది, వాళ్ళు హడావుడి పడుతుంటారు, లే వెళ్ళిపోదాం అన్నాను లేచి నిలబడి. చేతులు రెండు చాచింది విలాసంగా లేపమన్నట్టు. చేతులు అందించి లాగాను. ఆ లాగడంలో మీనాక్షి ఆ వేగానికి తూలి పడబోయి నా గుండెల మీద చేతులు ఆనించి నిలదొక్కుకుంది. మీనాక్షి పడకుండా అప్రయత్నంగా నా చేతులు ఆమె నడుం చుట్టూ తిరిగాయి. ఒక్క క్షణం అలా నిలబడ్డాం ఇద్దరం, ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ. మీనాక్షి అన్నాను బరువుగానే. నేనేమైపోతున్నానో నాకే తెలియని స్థితి. మీనాక్షి కొంటిగా నవ్వింది నా ముఖం చూస్తూ. బావా అంటూ నా ముక్కు పట్టుకు ఊగింది. నీళ్ళలోకి పరిగెత్తింది. ఆ బావా అన్న మాటలో ఇంత పిరికివాడివేమిటి నువ్వు అన్న అర్థం స్ఫురించింది. నిజమే, పిరికివాడినే. లేకపోతే ఇలాంటి ఛాన్స్ ఎవరన్నా వదులుకుంటారా? మరి నేనెందుకు వదిలినట్టు? జవాబు ఆలోచించడానికి వ్యవధి లేదు. ఈదుకుంటూ వెళ్ళిపోతున్న మీనాక్షిని కలుసుకున్నాను. ఒడ్డు చేరేసరికి రామావతారం, శాంతి, పిల్లలు ఎవరూ కనపడలేదు. బహుశా ఆలస్యమైపోయిందని hotel కి వెళ్ళిపోయి ఉంటారు. పిల్లలకి స్నానం చేయించిన బెస్తవాళ్ళు మమ్మల్ని చూసి బ్యాగ్ అందించారు.
సే బాబు మానే ఇత్తే పర్యంత్ దేకికిరి ఎబైకా జాయిచి బాబు అన్నాడు. పద, వాళ్ళు ఇంతవరకు మన కోసం చూసి ఇప్పుడే వెళ్ళిపోయారట. తువాలుతో తుడుచుకొని Baat Roop కప్పుకొని hotel కి బయలుదేరాం. ఇద్దరం hotel కి వెళ్ళేసరికి పిల్లలకి భోజనాలు పెట్టించేసి మా కోసం చూస్తున్నారు రామావతారం, శాంతి. మేము వెళ్ళగానే రామావతారం కోపంగా మీనాక్షి వంక చూశాడు. ఏనాడనగా వెళ్ళారు, ఇంతసేపా? అసలు నీకు అసలు ఎక్కడికి వెళ్ళినా ఒళ్ళు తెలియదు, ఇంకా రారేమిటని మేము ఇక్కడ కంగారు పడుతున్నాం కేకలేశాడు. ఏమైపోతాను, బాగున్నాడుగా సాయి, నిర్లక్ష్యంగా అంది మీనాక్షి లోపలికి వెడుతూ. నేనేం అనలేక గిల్టీగా చూశాను. శాంతి నన్ను మీనాక్షిని పట్టి పట్టి చూసింది. మా మొహాలలో భావాలు వెతకటానికి ప్రయత్నిస్తున్నట్టు. వాళ్ళిద్దరిని తప్పించుకొని లోపలికి వెళ్ళాను. భోజనాల దగ్గర మాటల మధ్యలో కానీ మామూలుగా అనలేకపోయాను. ఆ సాయంత్రం ఊరంతా ఒకసారి తిరిగి వచ్చి బీచ్ ఒడ్డున కూర్చున్నాం. వెన్నెల రాత్రి, సముద్రం చంద్రుని చూసి ఎగిరిపడుతుంది. వెన్నెల కెరటాల మీద దగదగలాడుతూ మెరుస్తుంది. మీనాక్షి, శాంతి ఇద్దరు పాటలు పాడారు అడగ్గానే. మీనాక్షికి పాట వచ్చని, ఇంత శ్రావ్యంగా ఆమె గొంతు ఉంటుందని ఆనాడే తెలుసుకున్నాను. సంతి సంగీతం నేర్చుకుంది, శాంతి సంగీతం నేర్చుకుంది. ఆమె పాడటంలో వింతలేదు. మీనాక్షి గురించిన నిజాలు నాకేం తెలియవన్నమాట. మీనాక్షి వచ్చిన దగ్గర నుంచి క్షణక్షణానికి మీనాక్షి దగ్గరవుతుంది నాకు. రామావతారం అదృష్టానికి ఆ కొద్ది రోజుల్లోనే ఎన్నోసార్లు అసూయపడ్డాను. మర్నాడు ఉదయం స్నానం చేసి పూరి Jagannath ఉని చూడటానికి బయలుదేరాం. రామావతారం పట్టుపంచ కట్టి అచ్చ తెలుగు వేషం వేశాడు. మీనాక్షి, శాంతి పట్టు చీరలు కట్టారు. వాళ్ళిద్దరిని చూసి పంచ కట్టుకోవటం అలవాటు లేని నేను పైజమా లాల్చీ కట్టుకున్నాను. అయినా ఆ దేవాలయానికి ప్యాంటుతో వెళితే మళ్ళీ అదెందుకు పనికిరాదని అనుభవపూర్వకంగా తెలుసుకున్న నేను క్రిందటిసారిలా టెర్లిన్ ప్యాంటు పాడు చేసుకోలేక పైజమా కట్టుకున్నాను. నిజంగా పూరీ దేవాలయం చరిత్ర ప్రసిద్ధమైనదే అయ్యి ఉండొచ్చు. ఆ దేవుడి మహిమ గురించిన నిజ నిజాలు నాకు తెలియవు. కానీ ఒకసారి ఆ దేవాలయానికి వెళ్ళి వస్తే మరీ వెళ్ళబుద్ధి పుట్టదు అని నా ఉద్దేశం. సర్వం Jagannatham అంటూ కుండల్లో ఉడికించిన అన్నం, పప్పు, పిడతలు, వాటి మీద జుమ్మని ముసిరే ఈగలు, అవెంతో భక్తిగా భోగం అనుకుంటూ కొనుక్కొని కళ్ళకద్దుకు తినే ప్రజలు, గర్భగుడిలో ఆ చీకటి, కాలు క్రింద పెడితే జర్రన జారే ఆ పాకులు, డబ్బీయడం ఏమాత్రం తక్కువైనా వంద బూతులు తిట్టే పాండాలు, కారు దిగగానే చుట్టుముట్టే ఆ పాండాలు, అదంతా చూస్తే దేవుడి మీద భక్తి కలగటం అటుంచి ఉన్న భక్తి విశ్వాసాలు కూడా పోయి ఎప్పుడు వెళ్ళిపోదామా అని అనిపించడం సహజం. దక్షిణాదిన ఉన్నంత పరిశుభ్రంగా ఉత్తరాదిన దేవాలయాలు ఉండవు. అందులో పూరి, బెనారస్ దేవాలయాలు అపరిశుభ్రతకి ప్రసిద్ధి. ఆ వాతావరణంలో ఓ క్షణం కూడా దేవుడి మీద మనసు నిలవదు. అయినా ప్రజలు వెళ్ళడం మానరు. నాలాంటి వాళ్ళు ఇంత దూరం వచ్చాం, ఓసారి చూచిపోదాం అనైనా రాక మానరు. అదేమిటో పూరి వెళ్ళి Jagannath ఉని దర్శించుకొని రాలేదంటే అదో వెలితిగానే కాక ఏదో తప్పని చేసినట్టు ఫీల్ అవుతాం. అంచేత ప్రతిసారి విసుక్కుంటూనే వెళ్ళడం పరిపాటి. కారు ఆగటం తడవు. ఓ 10 మంది పాండాలు చుట్టుముట్టారు దేవుని దర్శనం చేయిస్తామని. వద్దు మహాప్రభో అన్న వినిపించుకోక వెంటపడ్డారు. మామూలుగా దేవాలయానికి మాదిరి పళ్ళు, కొబ్బరికాయలు పట్టుకెళ్ళడానికి లేదు పూరి దేవాలయానికి. ఈగలు ముసిరే లష్కోరా ఉండలు, పిడతలలో దొరికే రసగుల్లాలు Jagannath ఉడికి ఇష్టం కాబోలు. పూలు, లస్కారా దండలు కొని లోపలికి వెళ్ళాము. దేవాలయానికి వెళ్ళే త్రోవలో లోపలికి ఇరుపక్కల రకరకాల సైజుల కుండలలో అన్నాలు, పప్పులు, కూరలు వండి అమ్మకానికి పెడతారు. వాటిని ఆశ్రయించుకొని ఎన్ని వేలు లక్షలు ఈగలు బ్రతుకుతున్నాయో లెక్కలేదు. అబ్బా, అదేమిటి ఆ అన్నాలేమిటి, చిచి, ఈగలు ఎలా రాలుతున్నాయో చూడు, మీనాక్షి అసహ్యించుకుంది అవి చూసి. తప్పు తప్పు, కళ్ళు పోతాయి అలా అన్నావంటే, అది మహాప్రసాదం, దానికే రోగాలు అంటవు ఎన్ని ఈగలు వాలినా నవ్వుతూ అన్నాను. నవ్వుతూ అన్నా ఆ మాటల్లో కాస్త నిజం ఉందేమో అనిపిస్తుంది. రోజుకి ఎన్ని వందల మందో ఆ భోజనం కొనుక్కొని తింటూనే ఉన్నారు. అందరికీ రోగాలు వస్తున్నాయా? అంతేగాక ఆ భోజనం ఎంతో రుచిగా ఉంటుందని, ఆ రుచి మనం ఎంత బాగా ఇంట్లో వండినా రాదని తిన్నా అందరూ అంటారు. మన దేవాలయాల్లో దద్దోజనం, పులిహోర రుచి ఇంట్లో చేసిన దానికి చస్తే రాదు. అలాగేనేమో ఇది అని భగవంతుని మహిమేమో, మనము తినాలి ఆ ప్రసాదం. పూరి వచ్చి అది తినకుండా పెడితే తిన్నగా నరకానికి పోతావు, నరకానికి పోతావు నవ్వుతూ బెదిరించాను. అప్పటి నరకం సంగతి తర్వాత, కానీ ముందు నరకంలో నుంచి నన్ను లాక్కెళ్ళు మీనాక్షి, నీకిష్టం లేకపోతే మానేయి, కానీ కామెంట్స్ మాను, రామావతారం కసిరాడు. అతనికి దైవభక్తి నమ్మకం ఎక్కువట. ఆ తోడ త్రొక్కిడిలో దైవ దర్శనం అయిందనిపించుకొని బయటపడ్డాం. మామూలు కంటే ఆ నెలలో పూరిలో విపరీతమైన రష్ ఉంది. కారణం, Jagannath ఉని నవకలేబర్ ఉత్సవం జరుగుతుంది. నవకలేబర్ అంటే 12 సంవత్సరానికి ఒకసారి Jagannath ఉడు, బలభద్రుడు, సుభద్రాదేవి పాత విగ్రహాల్ని తీసేసి క్రొత్తవి ప్రతిష్ఠిస్తారు. ఆ పాత విగ్రహాల్ని దేవాలయం ఆవరణలోనే అగ్నిహోత్రానికి అర్పిస్తారు. దాన్ని కైవల్య వైకుంఠం అంటారు. అది చూడటానికి వేల కొద్ది ప్రజలు వస్తారు. ఆ కొత్త విగ్రహాలని ఏ కర్రతో పడితే ఆ కర్రతో చేయడానికి వీలు లేదు. దేవస్థానం పూజారులు నెల రోజులు ముందుగా ఆ విగ్రహాలకి కావలసిన కలప కోసం వెతకటానికి బయలుదేరుతారు. ఆ విగ్రహాలు చేసేందుకు కావలసిన వేప చెట్టుకి నేల నుంచి 3 గజాలెత్తు వరకు కొమ్మలు ఉండకూడదు. కొమ్మల్ని ఆకాశం వైపే ఉండాలి. చెట్టు మొదట పాము పుట్ట ఉండటం శ్రేష్టం. చెట్టు మీద ఏ పక్షుల గూడు ఉండరాదు. వేప చెట్టు, రావి చెట్టు ప్రక్క ప్రక్కన ఉండాలి. మొదలైన ఏవేవో నిబంధనలు ఉంటాయి. అలాంటి చెట్టు కోసం అన్వేషిస్తారు. ఈసారి ఓ వింత జరిగింది. ఓ పూజారికి Jagannath ఉడు కలలో కనిపించి, నా కోసం పలానా చోట ఓ చెట్టుంది, దానితో నా విగ్రహాలు చేయండి. ఆ చెట్టు మీద శంఖ చక్ర గద పద్మ చిహ్నాలు ఉంటాయి అని చెప్పాడట. ఆ ప్రకారంగానే ఆ చెట్టుని వెతుక్కుంటూ బయలుదేరితే సరిగ్గా కలలో చెప్పిన ఆ చోటులోనే ఆ చెట్టు కనిపించింది. దాని మీద శంఖ చక్ర గద పద్మాల ఆకారం ఆనవాళ్లు చెట్టు మీదే సహజంగా ఉన్నాయి. ఇంకా ఆ వింత చూడటానికి తండోపతండాలుగా ప్రజలు వచ్చారు. ఆ చెట్టు నరికి ఉత్సవాలతో ఊరేగింపులతో పూరి తీసుకెళ్లి విగ్రహాలు తయారు చేసి ప్రతిష్ఠించారు. ఇదంతా చెబితే మీనాక్షి వాళ్ళు ఆశ్చర్యంగా విన్నారు. త్రోవలో ఆ చెట్టు దొరికిన చోటు చూపించాను వెళ్ళేటప్పుడు. మధ్యాహ్నం అంతా షాపింగ్ చేశారు మీనాక్షి, శాంతి. ఒరిస్సా filigree work కి, కొమ్ము సామాన్కి ప్రసిద్ధి. మీనాక్షి filigree వస్తువులు చాలా కొంది. డ్రాయింగ్ రూమ్లోకి ఏవో డెకరేషన్ సామాను కొంది. జంతువుల చర్మంతో చేసే బూట్లు, పాము చర్మాలతో చేసిన చెప్పులు ఎన్నెన్నో కొంది. గవ్వలతో చేసిన వస్తువులు, పూసల హారాలు కొంది. వెర్రిగా ఓ 2000 ఖర్చు పెట్టి ఉంటుంది ఆ పూట. మర్నాడు ఉదయమే బయలుదేరి వచ్చేసాం Bhubaneswar. Konark Bhubaneswar కి 40 మైళ్ళ దూరంలో ఉంది. ఒకప్పటి సూర్య భగవానుని ఆలయం ప్రస్తుతం శిథిలాలయంగా మిగిలింది.
13వ శతాబ్దం నాటిది. గర్భగుడి ముఖద్వారం సూర్యుడి ఉదయించే తూర్పు దిక్కున ఉంటుంది. సూర్యుని ఉదయకిరణాలు సరిగ్గా ఆ విగ్రహం మీద పడేవిట. ప్రస్తుతం సూర్య విగ్రహం లేదు. పడిపోతున్న ఆ గర్భగుడిని రాళ్లు పేర్చి నిలబెట్టారు. అంత ఎత్తుకి ఆ రాళ్లను చేర్చి కట్టిన సూర్యరథం చూడగానే ఎలా తెచ్చారు ఈ రాళ్ళని ఇంత ఎత్తుకి అని ఆశ్చర్యం వేస్తుంది. ఆధునిక పరికరాలు లేకుండానే సిమెంటు, ఇసుక వగైరాలు ఏమీ లేకుండా అంత అద్భుతమైన కళాఖండాన్ని అంత ఎత్తున రాళ్లల్లో మలిచిన ఆనాటి శిల్పులు కౌశల్యానికి ఆశ్చర్యపడకుండా ఉండలేరు. ఎవరు సరిగా ఆర్టిస్టిక్ వ్యూతో చూస్తే ఒక్కో ప్రక్క ఓ రోజు తక్కువ తక్కువ పట్టదు. ఆ శిల్పకళా వైభవం చూడాలంటే మనకి తెలియని ఎన్నో అర్థాలతో రాళ్ళని మలిచారు ఆ శిల్పులు. 12 నెలలు 12 చక్రాలుగా, 7 అశ్వాలు వారానికి గుర్తుగా, ఒక్కో చక్రంలోని చీలికలు పక్షంగా రకరకాలుగా అర్థాలున్నాయి. ఒక్కోదానికి ఒక చక్రంలో అలంకారాలు, ఆభరణాలు, ఆనాటి ఆయుధాలు అన్నీ తీర్చిదిద్దారు. అన్నిటికంటే ప్రజలని ఎక్కువ ఆకర్షించేవి Konark దేవాలయం మీద ఉన్న కామసూత్రాల శిల్పాలు. కొంటి కోణంగులు ముసిముసి నవ్వులు నవ్వుతారు. స్త్రీలు సిగ్గుపడి తలలు తిప్పుకుంటారు. విదేశీయులకే ఆశ్చర్యంగా కనిపించే ఆ శిల్పాలని జాగ్రత్తగా ఖరీదైన కెమెరాలతో ఫోటోలు తీసుకుంటారు. కావలసిన వారికి ఆ ఫోటోలన్నీ పైన దొరుకుతాయి దుకాణం మీద. అక్కడ మన దేశీయుల కంటే విదేశీయులే కనిపిస్తారు. టూరిజం అంటే మనకంటే విదేశీయులకే ఎక్కువ ఇష్టం అనుకుంటా. వాళ్ళకున్న అంగబలం, అర్థబలం మనకు లేవు. వెంటపడ్డ గైడ్ని వద్దని బయలుదేరాం అందరం. నెంబర్ల వారీగా ఎక్కుతూ వెడితే సులభం అవుతుంది వెళ్ళటం. ఉప్పు నీటి గాలికి రాళ్ళు కన్నాలు పడి ఆకారాలు పోగొట్టుకుంటున్నాయి. రాయినే కన్నాలు పెట్టగలిగేంత కలిగే శక్తివంతమైన గాలి. అబ్బా, ఎంత బాగుంది బావా! మీనాక్షి క్రింద నుంచి చూసి ఆశ్చర్యంగా నిలబడిపోయింది. రియల్లీ వర్త్ సీయింగ్. రామావతారం కూడా మెచ్చుకున్నాడు. ఇక్కడి నుంచే ఏం చూస్తారు, పదండి ముందు చుట్టూ తిరిగి తర్వాత పైకెడదాం అన్నాను. చుట్టూ తిరిగి చూసి పైకి ఎక్కటం ఆరంభించాం. కాస్త దూరం ఎక్కేసరికి రామావతారం ఆయాసంతో చతికిలబడిపోయాడు. పాపం స్థూలకాయుడు, దానికి తోడు పొట్ట, అంతేకాక మరీ పిరికివాడు. అన్నిటికీ భయం, చాదస్తం.
చకచకా పరుగులు పెడుతున్న పిల్లల్ని పడిపోతారని వెళ్ళొద్దని కేకలు పెట్టసాగాడు. మమ్మల్ని జోలు విప్పేయమని గాబరా పెట్టాడు. జారిపోతారు రాళ్ల మీద అని పిల్లల బూట్లు విప్పి వాళ్ళు అటు ఇటు పరిగెత్తిపోకుండా చేతులు పట్టుకున్నాడు. ఇక్కడి నుంచే చూద్దాం, కనిపిస్తుందిగా అంటాడు రామావతారం. బాగుంది, మీరు రాకపోతే మానేయండి, ఇంత దూరం వచ్చి ఏం చూడకుండా కూర్చోడానికా వచ్చాను. రామావతారం మాటలు లక్ష్య పెట్టకుండా పైకి ఎక్కసాగింది మీనాక్షి. నేను మరేం పర్వాలేదని నచ్చచెప్పి రామావతారం పైకి రాలేక పోయాడు. మీరు వెళ్ళండి, పిల్లల్ని చూస్తూ కూర్చుంటాను అన్నాడు. పిల్లల్ని నేను చూస్తాను, నేను ఎన్నోసార్లు ఎన్నిసార్లు చూశాను అంది శాంతి. మొత్తం మీద రాలేక రామావతారం, ఇంట్రెస్ట్ లేదంటే శాంతి ఇద్దరు క్రిందే ఉండిపోయారు. సరదా పడుతున్న పిల్లల్ని జాగ్రత్తగా తీసుకెడతానని రామావతారానికి ప్రామిస్ చేసి పిల్లలు, నేను, మీనాక్షి పైదాకా ఎక్కి అన్నీ చూశాము. తిరిగి వస్తూ ఆయాసం తీర్చుకోవడానికి ఓ మూల నీడ ఉన్న రాయి మీద కూర్చున్నాం. పిల్లలు ఎంత చెప్పినా వినకుండా క్రిందికి పరిగెత్తి వెళ్ళిపోయారు. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే ఈ స్టోరీ నచ్చితే చిన్న లైక్ చేయండి. అలానే నేను చెప్పే విధానం నచ్చితే నా ఛానల్లో ఇంతకుముందు చెప్పిన స్టోరీస్ కూడా విని నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా స్టోరీస్ వినే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి నా ఛానల్ని ఫార్వర్డ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీ అమూల్యమైన సపోర్ట్ని, ప్రేమని నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again.